హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు గార్లిక్ రైస్ని తయారు చేసుకుందాము. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. అలానే మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ రైస్ని తయారు చేసుకోవచ్చు. ఇంట్లో మనకి ఏ కర్రీస్ లేనప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు రైస్ని ఉడికించి ఈ విధంగా అన్నాన్ని పొడి పొడిగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు గార్లిక్ రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక 20 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను, పొట్టు వంచి తీసుకున్నాను. తర్వాత రుచి తగ్గట్టు సాల్ట్, ఒక టీ స్పూన్ మిర్చి పౌడర్ మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి నీళ్లు వేయకుండా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి, నీళ్లు అస్సలు అవసరం లేదు. ఇప్పుడు ఈ ముద్దని అన్నంలోకి వేసుకొని ఈ రైస్కి ఈ వెల్లుల్లి ముద్ద బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నది మీరు చూసి వేసుకోండి, మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తేనే ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర ఇవి చిటపటలాడిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. మరి ఉల్లిపాయలు ఎర్రగా మార్చుకోకండి. ఈ విధంగా ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుంది. తర్వాత మనం కలుపుకున్న రైస్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి అన్నము బాగా పొగలు వచ్చే వరకు కొంచెం వేడి చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. రైస్ అయితే బాగా వేడైపోయింది. అంతేనండి. కొద్దిగా దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడి వేడిగా మన గార్లిక్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఎంత ఈజీగా సింపుల్గా తక్కువ టైంలో గార్లిక్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. అలానే మనకి కర్రీస్ సాయంత్రం పూట ఏమి లేనప్పుడు ఈ విధంగా వేడివేడిగా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.